స్టార్ట్ నొక్కండి.
ఓకే. మంచిది.
చెప్పండి.
ఓం శాంతి. ఈరోజు రెండవ అధ్యాయంలో భగవంతుడు ఏం చెప్పాడో తెలుసుకుందాం. భగవంతుడు రెండవ అధ్యాయంలో అర్జునునికి ఆత్మబోధన చేశాడు. కాబట్టి ఈ ఆత్మబోధ అంటే ఏంటో తెలుసుకుందాం. భగవంతుడు చెప్తున్నాడు, వీళ్ళందరూ నేను అదివరకే చంపేశాను అర్జున, చచ్చిపోయి పడున్నారు, వీళ్ళని నువ్వు చంపటానికి నువ్వు భయపడకు అని చెప్తాడనమాట. అయితే ఎలా చచ్చిపోయారు, వీళ్ళందరూ బతికే ఉన్నారు కదా అని మనకందరికీ అనుమానం వస్తుంది. కానీ మనకి చెప్పేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కానీ ఎవరూ లేరు. ఇప్పుడు దీని గురించి మనం చెప్పుకుందాం. భగవంతుడు చెప్తున్నాడు, నీవు ఈ శరీరానివి కాదు అని చెప్తున్నాడనమాట. దీని గురించి భగవంతుడు మనకి శ్లోకం శరీరాన్ని గురించి చెప్తాడు. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణానన్యాతి సంయాతి నరోపరాణి అని ఈ రెండవ అధ్యాయంలో భగవంతుడు శరీరాన్ని గురించి చెప్తాడనమాట. ఈ నువ్వు పాత బట్టని వదిలి కొత్త బట్టని ఏ విధంగా అయితే కట్టుకుంటావో అదే విధంగా ఈ ఆత్మ ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది అని చెప్తున్నాడనమాట. అయితే ఆత్మ గురించి అంటే శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది అంటే ఇక్కడ నశించేది శరీరమే కానీ దానిలో ఉన్నటువంటి ఆత్మ కాదు అని చెప్తున్నారనమాట. అయితే ఆత్మ గురించి ఏం చెప్తున్నాడో పరమాత్మ తెలుసుకుందాం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంచాపు నశోషయతి నపావకః అని ఆత్మ గురించి చెప్పాడు. శరీరాన్ని గురించి ఏమో నశించిపోతుంది, పాత బట్టను వదిలిపెట్టి కొత్త బట్టను తీసుకుంటుంది అని చెప్పాడు. ఆత్మని గురించేమో ఇది నశించేది కాదు, అగ్నితోటి దహింపబడదు, కత్తితోటి కోయబడదు, గాలితోటి శోషింపబడదు, నీటితోటి తడపబడదు. అంటే ఈ యొక్క పంచతత్వాల ద్వారా ఈ ఆత్మ నశించేది కాదు, ఇది ఆది అనాది అవినాశి అని చెప్తున్నాడనమాట. ఇది అంతకు ముందు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, తర్వాత కూడా ఉంటుంది. ఇది మాత్రమే చెప్పాడు. కానీ ఈ ఆత్మ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అని మనకి తెలియనే తెలియదు. ఇప్పుడు స్వయం భగవంతుడు ఈ భూమి మీద అవతరించి తనకు చెప్పినటువంటి గీతా జ్ఞానంలో ఈ ఆత్మని గురించి ఏమని చెప్తున్నారంటే, ఆత్మ ఈ శరీరంలో ఈ యొక్క భ్రుకుటి మధ్య స్థానంలో ఉన్నది అని చెప్తున్నారనమాట.
ఆత్మ ఈ శరీరంలో భ్రుకుటి మధ్య స్థానంలో ఉండి కారులో డ్రైవర్ కూర్చొని ఏ విధంగా అయితే ఈ కారుని, కారులో ఉన్నటువంటి మనుషుల్ని, వస్తువుల్ని ఏ విధంగా అయితే గమ్యానికి చేరుస్తున్నాడో అలా ఆత్మ ఈ శరీరంలో ఉండి ఈ శరీరాన్ని నడిపిస్తుంది. ఈ ఆత్మ లేకపోతే శరీరం దేనికి పనికిరాదు. ఈ శరీరం లేకపోతే ఆత్మ పనికిరాదు, ఆత్మ లేకపోతే శరీరం కూడా పనికిరాదు. ఆత్మ ఈ శరీరం నుంచి వెళ్ళిపోయిందనుకోండి, ఈ శరీరాన్ని తీసుకెళ్ళి మనం తగలబెడతాము. ఆత్మ శరీరం ఉన్నది, ఆత్మ లేదు, తగలబెట్టాము. ఆ శరీరం లేకపోతే ఆత్మ కూడా ఏమీ చెయ్యలేదన్నమాట. కాబట్టి మనమంతా అదృష్టవంతులం. ఈ శరీరంలో ఆత్మతోటి కూడి ఉన్నాము. మనము జీవాత్మలము. జీవాత్మలమైనటువంటి మనము ఇప్పుడు మనము శ్రేష్ఠ కర్మలు చేయడానికి మనకి అవకాశం ఉన్నది. ఈ ఆత్మ యొక్క రూపాన్ని గురించి భగవంతుడు చెప్తున్నాడు. ఈ నేను ఏ విధంగా అయితే జ్యోతిర్బిందు స్వరూపమో అలాగే ఆత్మలైన మీరు కూడా జ్యోతిర్బిందు స్వరూపాలే. అందుకనే అందరూ భగవంతుడు సర్వవ్యాపి అని అనడానికి గల కారణం. కానీ ఆత్మకి పరమాత్మకి తేడా ఉన్నది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరాన్ని ధరిస్తూ అది ఆ జన్మలో చేసినటువంటి పాప పుణ్యాల్ని రెండు క్యారీ చేస్తూ వెళ్తుంది. కానీ పరమాత్మ ఏ తల్లి గర్భాన జన్మ తీసుకోడు, పాపపుణ్యాలను భోగించడు. ఆయన అజన్మ, అభోక్త, అశరీరి. కాబట్టి ఆత్మకి పరమాత్మకి కూడా తేడా మనం తెలుసుకున్నట్లయితే మనం ధన్యజీవులం అవుతాము. ఆత్మే పరమాత్మ అని అనుకుంటూ అందరిలోనూ ఉన్నాడంటారు. అందరిలోనూ ఉన్నాడు అంటానికి గల కారణం ఇదన్నమాట. రూపమైతే ఒకటే కానీ గుణాలు వేరు వేరు. ఏ విధంగా అయితే ఆత్మకి డ్రైవర్కి దగ్గరగా మన యొక్క బ్రేకులు ఇవన్నీ, లైట్ స్విచ్లు ఇవన్నీ ఉంటాయో, అలాగే ఈ ఆత్మకి దగ్గరగానే కళ్ళు, ముక్కు, నోరు, ఈ యొక్క పంచేంద్రియాలు కూడా ఉండటం జరుగుతుంది. ఈ ఆత్మలోనే మనస్సు, బుద్ధి, సంస్కారం అనేవి ఉన్నాయి. మనసు ఏం చేస్తుంది? ఒక మంచి ఆలోచనని తీసుకొస్తుంది. బుద్ధి అది మంచిదా కాదా అని నిర్ణయిస్తుంది. సంస్కారం ఆచరణలోకి తెస్తుందన్నమాట.
అయితే మనమేమనుకుంటూ వచ్చాం ఇంతకాలం, మనసే ఒక్కటే ఉన్నది అని అనుకుంటున్నాము. ఆ మనసే అటూ ఇటూ తిరుగుతుంది అని అనుకుంటున్నాం. మనసు ఆలోచనని మాత్రమే తీసుకొస్తుంది, బుద్ధి మంచిదా కాదా అని నిర్ణయిస్తుంది. మంచి సంస్కారం గల ఆత్మ అయితేనేమో మంచిని స్వీకరిస్తుంది, చెడు సంస్కారం గల ఆత్మ అయితేనేమో చెడుని స్వీకరిస్తుంది అన్నమాట. అందుకనే ఇక్కడ చెప్తారు, నీకు నీవే మిత్రుడివి, నీకు నీవే శత్రువువి అని చెప్పటం జరిగిందన్నమాట. నీకు నువ్వే మిత్రుడు. నువ్వు మంచి పనులు చేస్తావా నీకు నువ్వే మిత్రుడు అవుతావు. నువ్వు చెడు పనులు చేస్తావా నీకు నువ్వే శత్రువు అయిపోతావు. అంటే మరుసటి జన్మలో దానిని అనుభవిస్తావు కాబట్టి నువ్వే శత్రువు అయిపోతావు. కాబట్టి నువ్వు ఏ విధంగా నడవాలో, ఏ విధంగా ఉండాలో నిన్ను నువ్వే పరిశీలించుకో అని చెప్పి చెప్తున్నారనమాట.